అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం kishkindhakanda 7వ భాగం. గత వారంలో ఆగ్రహంతో అంతఃపురంలోకి ప్రవేశించిన లక్ష్మణుని శాంతింపజేయమని sugreeva తారకు సూచించిన వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. మండుతున్న అగ్నిపర్వతం వలె వస్తున్న లక్ష్మణునికి తార ఎదురు వెళ్ళింది. స్త్రీని చూడగానే లక్ష్మణుడు తల వంచుకున్నాడు. తార గౌరవంగా లక్ష్మణుని పలకరించి, రాకుమారా, నీకు ఇంత ఆగ్రహం కలిగించిన మూర్ఖుడెవరు అని ప్రశ్నించింది. అప్పుడు లక్ష్మణుడు, తారా, నువ్వు నీ భర్త హితవు కోరేదానివి అయితే అతను చేస్తున్న పనిని ఒక్కసారి గమనించు. రామునికిచ్చిన మాటను విస్మరించి రాముడు చేసిన మేలును మరిచి sugreeva కామోపభోగాలతో సమయాన్ని వృధా చేస్తున్నాడు. అక్కడ రాముడు సీతా వియోగంతో దుఃఖిస్తున్నాడు. సుగ్రీవునికి ఇది ఎంత మాత్రం తగని పని. ఈ స్థితిలో మేమేం చేయాలో నువ్వే చెప్పు అన్న లక్ష్మణుని మాటలకు తార, రాకుమారా, నువ్వు గొప్ప వీరుడివి. sugreeva చేసింది పొరపాటే. దానిని అర్థం చేసుకుని ఔదార్యంతో క్షమించాలి. కాని స్వజనుల మీదనే కోపం తెచ్చుకోవడం నీ వంటి ధర్మాత్ములకు కూడని పని. ఎంతటి భోగలాలసతో ఉన్నా sugreeva ఇప్పటికే రామకార్యం సాధించడానికి అవసరమైన ఏర్పాట్లు ఆజ్ఞాపించాడు. నువ్వు వచ్చే దారులన్నీ వానర సైన్యంతో నిండి ఉండడం గమనించే ఉంటావు. అందుచేత కోపాన్ని విడిచి అంతఃపురంలోకి వెళ్దాం రా అంటూ తార తన శాంత వచనాలతో లక్ష్మణుని అంతఃపురంలోకి తీసుకెళ్ళింది. లక్ష్మణుని చూడగానే sugreeva సింహాసనం మీద నుంచి దిగ్గున లేచి లక్ష్మణునికి అంజలి ఘటించాడు. లక్ష్మణుడు సుగ్రీవుని చూసి పరుషంగా, ఓ వానరరాజా, రాముని నుంచి ఉపకారాన్ని పొంది ప్రత్యుపకారం చేయకుండా కామోపభోగాలతో సమయం గడుపుతున్న నువ్వు కృతజ్ఞుడివి. రామకార్యం చేయకపోతే నీకు vali దర్శనం కాగలదు అంటూ పరుషంగా పలుకుతున్న లక్ష్మణుని చూసి తార సుగ్రీవుని సమర్థిస్తూ ఇలా మాట్లాడింది. lakshmana, కొన్ని సంవత్సరాలుగా కంటి మీద కునుకు లేకుండా ఉన్న sugreeva ఒక్కసారిగా రాజ్యం, భార్యలు దొరికేసరికి సుఖాలు అనుభవించడంలో నిమగ్నమై కాలాన్ని గమనించలేదు. విశ్వామిత్రుడంతటి వాడే మేనక వ్యామోహంలో పడి 10 సంవత్సరాలు గడిపి ఒక్కరోజే గడిచిందని అనుకున్నప్పుడు వానరుడైన sugreeva ఎంతటివాడు? ఇంతకుముందే sugreeva వానర వీరులంతా ఈ రోజే కిష్కిందకు చేరాలని ఆజ్ఞలు జారీ చేశాడు. నువ్వు కోపంతో సుగ్రీవునికి ఎలాంటి ఆపద తలపెడతావో అని అంతఃపుర స్త్రీలంతా భయపడుతున్నారు. కోపాన్ని వీడి శాంతించు అన్న తార మాటలకు లక్ష్మణుడు శాంతించాడు.
lakshmana శాంతించడం చూసి sugreeva ధైర్యం తెచ్చుకొని, చంచల బుద్ధితో నేనేదైనా అపరాధం చేస్తే నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. అది విని lakshmana సంతోషించి, వానర రాజా, నువ్వు ఇంతటి వినయశీలుడివి కాబట్టే చేసిన తప్పును ఒప్పుకున్నావు. ధర్మజ్ఞుడవైన నీ సహాయంలో sriram రావణాసురుని సంహరించగలడు. వెంటనే బయలుదేరి భార్యా వియోగంతో దుఃఖిస్తున్న sriram ని ఓదార్చు అన్న lakshmana ని మాటలకు sugreeva వెంటనే తన పక్కన ఉన్న హనుమంతునికి చకచక ఆదేశాలు జారీ చేశాడు. హనుమ, మహేంద్ర హిమవత్ పర్వతాలలోనూ, వింధ్య కైలాస పర్వతాలలోనూ, మందర పర్వతం మీద ఉన్న వానరులను వెంటనే రమ్మని ఆదేశించు. అలాగే తూర్పు పశ్చిమ ఆదిత్య అంజనాద్రి, మేరు పర్వతం, ధూమ్రగిరి, మహారుణ పర్వతం మీద వానరులను, సమస్త భూమండలం మీద ఉన్న వానరులను వెంటనే ఇక్కడికి రమ్మని ఆజ్ఞాపించు అని అన్నాడు. చూస్తుండగానే ఆకాశాన్ని కప్పివేస్తూ నలుమూలల నుండి వేల కోట్ల వానర సైన్యం ప్రస్రవణ పర్వతం వద్దకు చేరుకోవడం మొదలుపెట్టారు. sugreeva తార మొదలైన స్త్రీలను అంతఃపురంలోకి పంపించివేసి పల్లకీలో lakshmana తో కలిసి sriram ని వద్దకు బయలుదేరాడు sugreeva. అల్లంత దూరం నుంచి sriram ని చూడగానే sugreeva పల్లకి దిగి sriram కి అంజలి ఘటించి నిలుచున్నాడు. sriram sugreeva ని కౌగిలించుకుని, sugreeva, సీతాన్వేషణకు సమయం ఆసన్నమైంది. నీ మంత్రులతో కలిసి వ్యూహరచన చెయ్యి అనగా sugreeva, రామ, ఇప్పుడు మా అందరికీ నువ్వే ప్రభువు. నువ్వు ఎలా చేయమని ఆజ్ఞాపిస్తే అలా చేద్దాం అని అంటాడు. అప్పుడు రాముడు, ఈ వానరులు తెలుసుకుని రావాల్సిన విషయాలు ముఖ్యంగా రెండు ఉన్నాయి. అందులో మొదటిది sita అసలు జీవించి ఉందా లేదా, రెండవది ravana ఎక్కడ నివసిస్తాడు. నీ అనుచరులు ఈ రెండు విషయాలు తెలుసుకుని వస్తే తర్వాత ఏం చేయాలో మనం ఆలోచిద్దాం అని అంటాడు. sugreeva వెంటనే కాలం వృధా చేయకుండా వినతుడు అనే సేనా నాయకుడిని పిలిచి అతన్ని 1,00,000 మంది వానర వీరులను తీసుకుని తూర్పు దిక్కులో ఉన్న ప్రతి ప్రాంతాన్ని నిశితంగా పరిశీలించి sita జాడను కనిపెట్టమని ఆదేశిస్తాడు. తరువాత అగ్ని కుమారుడైన నీలుని, వాయుపుత్రుడు అయిన హనుమంతుని పిలిచి వారిని దక్షిణ దిశలోకి వెళ్లి సీతమ్మ జాడ తెలుసుకోమని ఆజ్ఞాపిస్తాడు. ఈ బృందానికి angada ని నాయకుడిగా చేస్తాడు. తరువాత తారకు తండ్రి తనకు మామగారు అయిన సుషేణుడు వద్దకు వెళ్లి నమస్కరించి, మీరు 2 లక్షల మంది వానరులతో పశ్చిమ దిక్కుకు వెళ్లి సీతను అన్వేషించండి అని చెబుతాడు. తర్వాత sugreeva మహావీరుడైన శతబలుని పిలిచి, నీవు 1,00,000 మంది వానర వీరులతోటి ఉత్తర దిక్కుకు వెళ్లి హిమవత్ పర్వత ప్రాంతమంతా క్షుణ్ణంగా పరిశీలించి సీతాదేవి జాడను కనిపెట్టు. ఇలా మీరందరూ సీతాదేవి జాడను కనిపెట్టడానికి ఒక్క మాసం మాత్రమే గడువు. గడువు దాటి వచ్చిన వారికి మరణదండన ఏ శిక్ష అని sugreeva అందరికీ ఆదేశాలిచ్చాడు. అందరికీ ఆదేశాలు ఇచ్చిన తర్వాత sugreeva హనుమంతుని పిలిచి, hanuman, నువ్వు వానర శ్రేష్ఠుడివి. భూమిపైన గాని ఆకాశంలో గాని నీ గమనానికి అడ్డు లేదు. కాలానుగుణంగా ప్రవర్తించగల గొప్ప సమర్థుడవు. నీ వల్లనే రామకార్యం నెరవేరగలదు అన్న sugreeva ని మాటలు విని రాముడు ఎంతో సంతోషించాడు. హనుమంతుడు గొప్ప కార్యసాధకుడు, ఇతను తప్పకుండా సీతను కనిపెట్టగలడు అనుకుంటూ శ్రీరాముడు తన పేరు చెక్కిన ఉంగరాన్ని హనుమంతునికి ఇచ్చి హనుమతో, హనుమా, సీతకు ఈ ఉంగరాన్ని చూపించు. sita ఈ ఉంగరాన్ని చూస్తే నువ్వు నా దగ్గర నుంచి వచ్చావని నమ్ముతుంది, నిన్ను చూసి భయపడదు. sugreeva ని మాటల ప్రకారం సీతాన్వేషణ చేయగల సమర్థుడవు నువ్వే అని అనిపిస్తోంది అని అంటాడు. హనుమంతుడు ఆ ఉంగరాన్ని కళ్లకు అద్దుకొని తన శిరసుపై పెట్టుకుంటాడు. అప్పుడు వానర వీరులను బయలుదేరమని sugreeva ఆజ్ఞాపించగా ఆకాశమంతా నల్లని మేఘాలు కమ్ముకున్నట్లుగా వానర వీరులంతా నలుదిక్కులకు బయలుదేరి వెళ్లారు. sugreeva నలుదిక్కులకు పంపిన వానరులకు ఆదేశాలిచ్చే సమయంలో అన్ని దిక్కులలో అతి సూక్ష్మమైన ప్రదేశం నుంచి పెద్ద పెద్ద పర్వతాలు, నదులు, సముద్రాలను sugreeva వర్ణించిన విధానాన్ని చూసి శ్రీరాముడు ఆశ్చర్యపోయాడు. sugreeva తో శ్రీరాముడు, నీకు ఇంతటి భౌగోళిక పరిజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని విస్మయం చెందుతూ అడిగాడు. ఈ భూమండలాన్నంతా ఇంతలా నువ్వు వర్ణించి చెప్పగలిగావంటే ఇదంతా నీకు ఎలా సాధ్యమైంది అని sugreeva ని రాముడు ప్రశ్నిస్తాడు. అప్పుడు sugreeva, రామ, నీకు దుందుభి ఉదంతాన్ని చెప్పాను కదా. vali నన్ను వెంబడించి తరుముతుంటే ఈ భూమండలమంతా అన్ని దిక్కులు తిరిగాను. చివరికి మహర్షి శాపం వలన ఈ ఋష్యముఖ పర్వతం మీదకు vali రాలేడని తెలిసి ఇక్కడ నివసిస్తున్నాను. ఇలా భూమండలమంతా తిరగడం వలన నాకు అన్ని ప్రాంతాలకు సంబంధించిన భౌగోళిక పరిజ్ఞానం ఉంది అని వినయంగా చెప్తాడు. రామకార్యం మీద బయలుదేరిన కోట్లాది మంది వానరులు సీతాన్వేషణలో విజయం సాధించారా? రామకార్యం నెరవేరిందా? వానర వీరులందరికీ జయం కలగాలని కోరుకుంటూ jai sriram.